ఒక క్రాప్ టాప్ అంటే మనకి ఇది ఫుల్ శారీ ఇచ్చారు కస్టమర్. ఆ శారీని మనం ఈ విధంగా ఇక్కడ చూపించినట్టు చూడండి, నడుముకి వచ్చేసి ఫుల్ గేరు, మంచి గేర్ వచ్చింది ఇది శారీ. మనకి కింది వైపు బార్డర్ వచ్చింది చూసారా, ఈ విధంగా కింది వైపు బార్డర్ వచ్చింది. అయితే నేనేం చేశానంటే ఆ కస్టమర్ తను కొంచెం బొద్దుగా లావు ఉంటుంది అనమాట. నాకు నడుము దగ్గర కుచ్చులు వద్దండి, నాకు ప్లెయిన్గా ఇట్లా రావాలి, అంబ్రిల్లా వచ్చేసి కింద బార్డర్ కూడా రావాలని చెప్పారు. సో అందుకనేసి నేను మళ్ళీ బార్డర్ కట్ చేసి మిడిల్లో అంబ్రిల్లా పార్ట్ వేసి చూడండి, మనకి ఇక్కడ అంబ్రిల్లాకు సైడ్ జాయింటింగ్ కూడా వచ్చింది. సో ఇది మొత్తం మనకి ఓవరాల్గా ఈ విధంగా వచ్చింది అనమాట, బ్యాక్ అండ్ ఫ్రంట్ చూసారా ఇలా. నెక్స్ట్ నడుంకి మనకి బెల్ట్ పట్టి నేను పైన వచ్చిన చిన్న బార్డర్ ఉంటుంది కదా, సో దాన్ని నేను అటాచ్ చేసి హ్యాంగింగ్స్ అయితే ఇలా ఇచ్చాను చూసారా, ఈ విధంగా వచ్చింది. ఇది ఓవరాల్గా లెహంగా. దీనికి లైనింగ్ వచ్చేసి నేను పాలిస్టర్ యూజ్ చేశాను చూడండి, పాలిస్టర్ క్లాత్ యూజ్ చేశాను అనమాట. బ్లౌజ్ ఈచ్ వన్ వచ్చేసి ఒక్కొక్క బ్లౌజ్ టూ ఫిఫ్టీ అండి, లైనింగ్తోనైతే త్రీ హండ్రెడ్. అలాగే ఈ లెహంగా కాస్ట్ వచ్చేసి అయితే మాత్రం ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అన్నమాట చూడండి. బ్యాక్ పార్ట్ మొత్తం నేను ఈ విధంగా శారీలోనే క్లాత్ మనకు మిడిల్ ఇచ్చిన క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ యూజ్ చేసి నేను ఇక్కడ ఈ విధంగా చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే ఇచ్చాను. సో దానికి బ్లాక్ పైపింగ్ అయితే వేశాను చూడండి ఈ విధంగా. హ్యాండ్కి వచ్చేసి బార్డర్ యూజ్ చేసి చిన్న పఫ్ అయితే పెట్టాను. సో మనకు ఓవరాల్గా ఇలా వచ్చింది. బ్యాక్ దోరీస్ అయితే త్రీ త్రీ పెట్టానండి, గవ్వ టైపు బ్యాక్ హుక్స్ ఓకేనా. అలాగే ఫ్రంట్ ప్రిన్స్ కట్ ఇచ్చేసి ఇలా కట్ వర్క్ పెట్టాను. ఇలా కట్ వర్క్ వచ్చింది మనకి, మొత్తం కట్ వర్క్ చూసారా, ఇదంతా కట్ వర్క్ ఇలా వస్తుంది అనమాట. ఈ యొక్క dress stitching charge fifteen hundred అండి. అలాగే లైనింగ్ మళ్ళీ దాని కాస్ట్ వేరే, మీరు తెచ్చిన ఏం లేదు, నేను తీసుకున్న దాని కాస్ట్ అయితే వేరే ఉంటుంది అనమాట. సో ఓవరాల్గా డ్రెస్సులు అయితే ఇవేనండి. ఇది వచ్చేసి నేను పేరప్ చేసుకున్న బ్లౌజ్, చాలా శారీస్ మీదకి యూజ్ అవుతుందని Meeshoలో తీసుకున్నాను కదా. సో ఇది ఒక వైట్ బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి ఇలా వచ్చింది హోల్స్. అలాగే నెక్ వచ్చేసి నేను ఈ విధంగా ఇచ్చాను అనమాట చూడండి, ఈ విధంగా వచ్చింది చూసారా. సో దీన్ని మీకు ప్రిన్స్ కట్ అనేది పెట్టాను అనమాట.